మైనర్ గ్రామ పంచాయతీలకు పదివేల రూపాయలు నిధులు మంజూరు చేసిన సంగతి తెలిసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీల పాలక వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో మేజర్ గ్రామ పంచాయతీ సబ్బవరం ఆవరణలో గురువారం జరిగిన భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా సర్పంచ్ దేడ్యం ప్రసాద్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పంచాయతీ కార్యదర్శి మూర్తిబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన నిధులతో పంచాయతీలకు జవసత్వాలు లభించాయని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ఘనంగా నిర్వహించేందుకు జాతీయ పతాక ఆవిష్కరణ ఆవరణలో అలంకరణలతో పాటు విద్యార్థులను ప్రోత్సహించేందుకు క్విజ్, డిబేట్, వ్యాస రచన పోటీలు నిర్వహించి విజేతలకు మెమంటోలను అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ ప్రసాద్ మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమానికి ముందు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు చేపట్టిన ఉద్యమ స్ఫూర్తిని గురించి సంపూర్ణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ మండల లక్ష్మణరావు, ఎంపీటీసీ సభ్యుడు గొర్లె కృష్ణ చైతన్య, పంచాయతీ వార్డు సభ్యులు టి శేఖర్, బాదిరెడ్డి లక్ష్మణరావు, పల్లా తాతారావు, చిత్రాడ శ్రీను, దేవుడమ్మ, గొర్ల శ్రీనివాసరావు, రామకృష్ణ నడిపల్లి కోటేశ్వరరావు, మదర్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ బి సత్య గంగరాజులు పాల్గొన్నారు.
స్వాతంత్ర్యం కోసం సుమారుగా మన చరిత్ర చెప్పేది మూడు కోట్ల పదిహేను లక్షల మంది స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారని చెప్పి మనం చరిత్ర చదువుకోవడం జరిగింది. మరి ఈ మూడు కోట్ల పదిహేను లక్షల మందిలో లక్షల మంది కొరవ దెబ్బలు తిన్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు, జైలు పాలు అయిపోయారు. అలాగే వేల మంది ఎంతోమంది ఉరి తీయబడ్డారు, కొంతమంది తల నరికివేయబడ్డారు ఈ బ్రిటిష్ వారి చేతిలో, కొంతమంది తుపాకీ గుళ్ళకు బలైపోయి ప్రాణత్యాగాలను చేశారు. ఈ భారత స్వాతంత్ర్యం కోసం ఎంతమంది పోరాటం చేశారు. అందులో మనం కొంతమందిని మనం గుర్తు చేసుకోవాలి ఈరోజు. అందులో లాలా లజపత్ రాయ్, ఒక పొట్టి శ్రీరాములు, బాలగంగాధర్ తిలక్, సరోజిని నాయుడు, ఇట్లా ఎంతో మంది ఈ దేశం కోసం పోరాటం చేశారు. కానీ ఈ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసే వాళ్ళు హింసా మార్గంతోనే దెబ్బకు దెబ్బ తీస్తేనే మనకి స్వాతంత్రం వస్తుంది అనే ఆలోచనలో చెప్పుకోవాలనుకుంటే ముందుగా అగ్రగణ్యుడు మన తెలుగువాడు అల్లూరి సీతారామరాజు గారు. మరి విజయనగరం జిల్లా, మన పక్క జిల్లా విజయనగరం జిల్లాలో పాండ్రంగిలో పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఆయన జన్మించారు. మరి అల్లూరి సీతారామరాజు గారు చిన్నతనంలోనే తండ్రి చనిపోవడంతో వేరే గత్యంతరం లేక పినతండ్రి మీద ఆధారపడి ఆయన విద్యాభ్యాసం నడిచింది. ఈ విద్యాభ్యాసంలో భాగంగా కాకినాడ, తుని, విశాఖపట్నంలో ఆయన విద్యాభ్యాసం జరిగింది. కానీ అల్లూరి సీతారామరాజు యుక్త వయసు వచ్చేసరికి ఈ స్వాతంత్రం మీద ఎక్కువ మక్కువ కలిగింది. ఈ మన్యం మన్యం ప్రజల మీద బ్రిటిష్ వారు చేస్తున్న అన్యాయాలను, అక్రమాలను చూసి చలించిపోయిన అతను దేశం మొత్తం మీద బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి ఈయన అంటే దేశాటన చే వెళ్ళారు. రెండు దఫాలు దేశాటన చేసి వచ్చి అప్పుడు మన విశాఖపట్నం ఏరియా చింతపల్లి, సీలేరు లాంటి అటవీ ప్రాంతంలో గిరిజనులందరినీ కూడా కూడగట్టి బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేయాలని చెప్పి వాళ్ళందరి సమూహాన్ని సిద్ధం చేసిన తర్వాత మరి బ్రిటిష్ వారి మీద యుద్ధం చేయాలంటే మన దగ్గర ఉన్నట్టు విల్లు బాణము చాలదని చెప్పి మనకి ఆయుధాలు కావాలని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి మన్యం ప్రజల్ని వెంబడించుకొని వెంట పెట్టుకొని మనకున్నటువంటి ఇక్కడ చింతపల్లి, సీలేరు పోలీస్ స్టేషన్లో కొల్లగొట్టి పోలీస్ స్టేషన్లో ఉన్న తుపాకీలన్నీ కూడా స్వాధీనం చేసుకుని మన మన్యం ప్రజలందరికీ కూడా తుపాకీ పేల్చడంలో ప్రా ప్రావీణ్యాన్ని.